హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel It's Prami's Home and Kitchen. ఈరోజు వ్లాగ్ మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశానండి. అయితే ముగ్గు అయితే నిన్న ఈవినింగ్ పెట్టానన్నమాట. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం నుంచి కొద్దిగా వర్షం అనేది ఆగింది. సో లోపలంతా నీట్గా కడిగేసి ముగ్గు పెట్టుకున్నాను నిన్న ఈవినింగ్. సో మార్నింగ్ లేసి షూట్ చేశాను అనమాట. ఇంకా తెల్లవారైతే ముగ్గు పెట్టలేదు, బాగానే ఉందని చెప్పేసి. చూసారు కదా, జస్ట్ చిన్న డిజైన్ పెట్టి దాన్ని అలాగా ఎక్స్టెండ్ చేస్తానన్నమాట. డిజైన్స్ అయితే మనం చిన్నవి పెట్టి చాలా పెద్ద ముగ్గులుగా పెట్టుకోవచ్చు. ఇంకా చుక్కల ముగ్గులు అయితే తక్కువ పెడతాను, ఇలాంటి డిజైన్స్ అయితే కొద్దిగా ఎక్కువ పెడతాను అనమాట. అండ్ మార్నింగ్ లేచి కింద నుంచి అయితే షూట్ చేసుకొని వచ్చాను. క్లైమేట్ చూసారు కదా, చాలా మబ్బుగా ఉందన్నమాట. అయితే ఇవాళ కొద్దిగా చల్లగా ఉంది కదా, పిల్లలకైతే లంచ్ బాక్సెస్ నేను ఆఫ్టర్నూన్ తీసుకుని వెళ్తాను అనుకున్నాను అనమాట. అందుకని ఇవాళ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అనేది పెట్టుకోలేదు. నైట్ మిషన్లో బట్టలు వేసాను, అవన్నీ తీసుకొని పైకి అయితే ఆరవేయడానికి వచ్చానమాట. ఇంకా క్లైమేట్ చూస్తే చాలా చల్లగా ఉంది. అండ్ లంచ్ బాక్స్ కూడా ఇవాళ ప్రిపరేషన్ లేదు కదా, ఏదో ఒక వర్క్ చేద్దామని చెప్పి అనుకున్నాను. అయితే కొద్దిగా క్లైమేట్ చల్లగా ఉంటే మనం చేసేది ఏంటి, గార్డెన్లో వర్కే కదా. అయితే గార్డెన్ వర్క్ చేస్తాం కాబట్టి డైలీ మనం ఏ ప్లేస్లో అయితే మెయింటైన్ చేస్తాం ఆ ప్లేస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే నేను పైన వాక్ చేయడానికి వెళ్తాను, బట్ నాకు అంత టైం అయితే దొరకదనమాట మేడంతా క్లీన్ చేయడానికి. మొన్న వన్ వీక్ నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, మొత్తం గాలికి ఆకులు ఇవన్నీ కూడా రాలిపోయి ఇంకా మట్టి కూడా అంత పాట్స్లోంచి బయటకు వచ్చేసి చాలా మెస్సీగా ఉందన్నమాట. అందుకే ఇంకా పైకి వెళ్ళి కూల్గా ఉంది కదా ఈ టైంలో అని చెప్పేసి ఇంకా పని స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం చెట్టులు కిందకి వాలిపోయినవన్నీ కట్టడం, ఇంక ఇవన్నీ స్టార్ట్ చేశాను. అండ్ that ఏంటంటే నాకు ఎవరిదో ఒకటి హెల్ప్ కావాలి కాబట్టి మా అబ్బాయి హెల్ప్ తీసుకున్నాను. ఈ టైంలో అయితే హెల్ప్ దొరుకుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసామన్నమాట. సిక్స్ థర్టీకి అయితే పైకి వెళ్ళాను. మొత్తం అంతా కూడా నీట్గా సెవెన్ ఓ క్లాక్ వరకు క్లీన్ చేసేసి మేడంతా కూడా బాగా వాష్ చేసేసాను అనమాట. మంచి ఎక్సర్సైజ్లా అయిపోయింది మార్నింగ్ నాకు. ఇంకా చూసారు కదా. అండ్ నేను క్లీన్ చేస్తే ఇంకా సంపత్ వాటర్ వేయడం, లేదంటే సంపత్ కొద్దిగా క్లీన్ చేస్తే నేను వాటర్ వేయడం, అలా అనమాట అడ్జస్ట్ చేసుకొని మొత్తం పని అంతా చేసేసాము. అండ్ చూసారు కదా, మొక్కలన్నీ వర్షానికి మొన్న మట్టి వేసాం కదా, అవన్నీ కూడా పైకి బయటకు వచ్చేసింది అనమాట. బయటకు వచ్చేసి చాలా ఎక్కువ పని అయ్యింది. బట్ ఎనీవే సంపత్ ఉన్నాడు కాబట్టి నేను హ్యాపీగా ఇవాళ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే వర్షాలకి పాపం విజయవాడలో చూడండి ఎంత ప్రాబ్లమ్స్ సఫర్ చేస్తున్నారో. సో మన అందరం కూడా ప్రే చేయాలి, ఇంకా వాళ్ళకి అన్నీ కూడా సఫిషియెంట్గా నీడ్స్ అన్నీ కూడా కంప్లీట్గా వాళ్ళకి ఫుడ్ కానీ లేదంటే అకామిడేషన్ కానీ అంతా కూడా మళ్ళీ ముందులానే అయిపోవాలని చెప్పేసి మనం అందరూ కూడా ప్రే చేయాలి.
ఇక మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసామండి. నేనైతే ఈ ఫ్రంట్ అంతా కూడా అలాగా డ్రైగానే వదిలేసాను అనమాట, తడపలేదు. అండ్ ఇవాళ క్లీనింగ్లో చూసారు కదా ఎంత చెత్త అయితే ఉందన్నమాట. ఆ పక్కన చూసారు కదా, దాంట్లో కంపోస్ట్ వేసి ఉంచుతాను. అండ్ మొక్కలన్నీ కూడా కొద్దిగా శుభ్రం చేసేసాక, మేడంతా శుభ్రం చేశాక బాగుంది. ఆ తర్వాత కొద్దిగా మార్పులు చేర్పులు అయితే చేసుకోవాలి. మొక్కల్ని ఏంటంటే నేను ఆ చివరిని పెట్టడం వల్ల బడ్స్ అన్నీ కూడా మందారాలు ఆ లాస్ట్లో పెట్టేదాన్ని. మొత్తం బడ్స్ అన్నీ కూడా ఏంటో తినేస్తున్నాయి అనమాట. నేను ఇప్పటికొచ్చి అబ్జర్వ్ చేయలేదు. అవి తినే టైంకి మనం పైకి వచ్చి చూడలేం కదా, ఏం తింటున్నాయో కూడా నాకు తెలియలేదనమాట. అండ్ ఒక్క మొగ్గ కూడా నిలవలేదు. ఈ మధ్యలో ఒక వన్ మంత్ నుంచి మందారాలు అయితే ఆగిపోయాయి. కాకపోతే మొగ్గలు మాత్రం చాలా వస్తున్నాయి. ఎందుకు పడిపోతున్నాయో నాకు అర్థం అవ్వలేదనమాట. సో ఎందుకైనా మంచిది ఒకసారి ప్లేస్ చేంజ్ చేద్దాం అనుకున్నాను. ఆ పైనే పెట్టేదాన్ని. ఇంకా పైవన్నీ తీసేసి కిందనైతే పెట్టేసుకున్నాను. ఎందుకంటే మంచి ఫ్లవరింగ్ వచ్చే టైంలో ఫ్లవర్స్ని తినేస్తున్నాయి అనమాట బర్డ్స్ని. అండ్ మందారాలన్నీ ఒక దగ్గర అయితే లైన్గా పెట్టుకున్నాను ఇటువైపుకి. ఇప్పుడైతే బాగుంది, ఫ్లవరింగ్ మళ్ళీ బాగా వస్తుందన్నమాట. అండ్ అంటే మొగ్గలు నిలబడుతున్నాయి అన్నమాట. పెట్టిన రెండో రోజుకే బోల్డ్ పువ్వులు అయితే విరబూసాయి. అందుకే షేర్ చేస్తున్నాను. సో ఇలాగైతే ప్లేస్ చేంజ్ చేసేసి మొత్తం నీట్గా అంతా పైన చేసేసుకొని కిందకు వచ్చాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసి పంపించేశాను. ఆ తర్వాత ఇంకా కిందకు వచ్చాక వంట అంతా అయిపోయాక కిచెన్ అయితే ఇలాగే సైలెంట్గా నీట్గా ఉంటుంది. ఇల్లంతా కూడా చాలా కామ్గా ఉంటుంది అనమాట. ఈవినింగ్ ఒక ఫైవ్ థర్టీ వరకు కూడా నేను మళ్ళీ ఈవినింగ్ వచ్చి చాయ్ ఒకటి ప్రిపేర్ చేస్తాను. అంతవరకు కూడా కిందన ఇంకా లాక్ చేసేసి పైకి వెళ్ళిపోతాను అనమాట. అండ్ ఇదే టైం నాకు ఏవైనా డెకార్ చేసుకోవాలన్నా, ఏదైనా ఇంట్లో పని చేసుకోవాలన్నా సరే, కొద్దిగా బట్టలు ఏమైనా ఉన్నా ఫోల్డింగ్స్ కానీ ఈ టైంలోనే చేస్తానన్నమాట, నేను లంచ్ చేసేసాక. అండ్ ఇంట్లో అయితే ఆవేళ నా దగ్గర ఈ పెటల్స్ ఉన్నాయన్నమాట, రోజ్ పెటల్స్ అంటే రోజ్ ఫ్లవర్సే తీసుకొని వచ్చాను. మా ఫ్రెండ్ ఇచ్చారనమాట, కొనలేదు ఇవి. అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోయాను నేను. అవన్నీ కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూసేసరికి రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి అనుకుంటే పెటల్స్ ఉన్నాయి. సో ఆ పెటల్స్ అన్నీ కూడా తీసేసి నీట్గా అయితే వేసాను. కాకపోతే ఫ్లవర్స్ కంటే పెటల్స్ కూడా బాగున్నాయి. ఇలాగా మధ్యలో ఏదైనా ఒక చిన్న మందార, లైట్ మందార పువ్వు కానీ లేదంటే ఒక చిన్న చామంతి పువ్వు కానీ ఉంటే బాగుండు అనిపించింది. ఆవేళ ఇంకా పైన కూడా ఫ్లవర్స్ ఏం రాలేదనమాట. సో అలా వదిలేసాను. కానీ ఎనీవే బాగుందనమాట. అండ్ నాకు ఈవినింగ్కి మార్నింగ్ డికాషన్ పెట్టుకున్నాను ఈవేళ, అదే ఈవినింగ్ కూడా ఉంటుంది అనమాట, సరిపోతుంది. సో ఇలా అయితే నీట్గా ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా రోజంతా ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది పిల్లలు వచ్చే వరకు. ఇంకా పిల్లలు వచ్చాక ఇంకో హడావిడిగా ఉంటుంది అనమాట ఇల్లంతా కూడా. అండ్ ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి నేను మధ్యలో అయితే భోజనం అది చేసేసి ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకొని ఆ తర్వాత ఒక న్యాప్ అయితే తీస్తాను.
ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఏదైనా ఎప్పుడైనా ఏవైనా చూడాలి అనుకుంటే టీవీ వాచ్ చేస్తాను, లేదు అనుకుంటే ఎడిటింగ్ స్టార్ట్ చేస్తాను. ఎడిటింగ్ చేసి ఇంకా వ్లాగ్ని అప్లోడ్ చేయడానికి పెడతానన్నమాట. ఆ తర్వాత నేను టీ ఆర్ కాఫీ తీసుకుంటాను ఫోర్ థర్టీ అలా అయ్యాక. అండ్ ఫైవ్ ఓ క్లాక్కి ఏవైనా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టాలి పిల్లలకి అనుకుంటే ఫైవ్ ఓ క్లాక్కి నేను స్టార్ట్ చేస్తానన్నమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, స్నాక్స్ కూడా ఇంట్లో అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా బయటికి వెళ్ళి తెచ్చుకునే కంటే ఇంట్లోనే పకోడీ చేసుకుందాం ఇవాళ అనుకున్నాము. బిఫోర్ డే కూడా బయట నుంచి బజ్జీలు తీసుకొని వచ్చాము. అయితే ఎన్ని తీసుకొని వచ్చినా సరే బయట నుంచి తీసుకొచ్చినవి మనకి లిమిటెడ్గా తినాలి కదా, సో అందుకని ఇవాళ ఇంట్లోనే పకోడీ చేస్తే చక్కగా మనకి నచ్చినంత తినొచ్చు అండ్ టేస్ట్ కూడా కొద్దిగా వేరేగా ఉంటుంది. సో అందుకని ఇంక ఇవాళ ఇంట్లో పకోడీ చేద్దాం అనుకున్నాను అనమాట. అండ్ పకోడీ అయితే ఎన్ని విధాలుగైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ రెసిపీ అనమాట. వంకాయతో చేసుకోవచ్చు, బంగాళదుంపతో చేసుకోవచ్చు, కాలీఫ్లవర్తో చేసుకోవచ్చు. నేను ఇవాళ క్యాప్సికమ్ వేస్తున్నాను అనమాట. క్యాప్సికమ్ కూడా చాలా బాగుంటుంది. సో క్యాప్సికమ్ కర్రీలో కూడా శనగపిండి వేస్తారు కదా, అది కూడా బాగుంటుంది కర్రీ. ఇలా పకోడీలు వేసుకున్నా సరే క్యాప్సికమ్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ కొద్దిగా ఒక టూ ఆనియన్స్ వేసాను, ఒక క్యాప్సికమ్ ఉంటే వేసాను, ఇంకా చిల్లీస్ ఏం వేయలేదు. కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా వంట సోడా ఉంటుంది కదా అది వేసి ఇవాళ పకోడీ అనేది ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. కానీ చాలా ప్లఫీగా వచ్చాయన్నమాట, బాగుంది పకోడీ. ఇంకా పిల్లలు వచ్చేసరికి చక్కగా అయితే రెడీ అయిపోయింది. ఇక అందరం కూర్చొని అయితే చక్కగా అలా పకోడీతో ఎంజాయ్ చేసాం ఈవినింగ్ అనేది. ఇంకా పకోడీ ప్రిపేర్ చేసేసాక ఇంట్లో పనులు అయితే ఇంకా one by one one by one ఉంటుంది. పిల్లలు వచ్చాక ఒక షెడ్యూల్గా ఉంటుంది వర్క్ అంతా, కొద్దిగా బిజీగా ఉంటుంది. చాలాసార్లు నా ఈవినింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను నైట్ వరకు. సో ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. And thank you so much అండి. అందరూ కూడా వ్లాగ్స్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ కొత్త వాళ్ళు ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా eighty nine percentage non subscribers అనండి. ఓన్లీ లెవెన్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారనమాట. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి చూసిన వెంటనే. అండ్ కంపల్సరీ వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ ఇంకొద్దిగా ముందుకెళ్ళేందుకు అవకాశం ఉంటుందన్నమాట. అండ్ నాకు కూడా తెలుస్తుంది మీరు లైక్ చేస్తే నేను పెట్టిన వ్లాగ్స్ బాగున్నాయా లేదా అని. అండ్ నాకు కూడా ఒక మోటివేషన్గా అనిపించి ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేయాలి అనిపిస్తుంది అనమాట. సో అందుకనే చెప్తున్నాను. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తోని ఫ్రెండ్స్తోని కంటెంట్ ఉందనుకుంటే కంపల్సరీ షేర్ చేయండి.
ఇంకా మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయన్నమాట. డెవోషనల్ వ్లాగ్స్ ఉన్నాయి, ట్రావెలింగ్ వ్లాగ్స్ ఉన్నాయి, ఇంకా ఫ్యామిలీ వ్లాగ్స్ ఉన్నాయి, డెకార్ వ్లాగ్స్ ఉన్నాయి, కిచెన్ క్లీనింగ్ వ్లాగ్స్ ఉన్నాయి అండ్ చాలా మంచి మంచి ఉన్నాయన్నమాట. సో ఈ వ్లాగ్స్ అన్నీ కూడా కంపల్సరీ వాచ్ చేయండి. అండ్ ఎవ్రీ వీడియోలో నేను ఒక లింక్ అనేది పెడుతున్నాను డిస్క్రిప్షన్లో. నా వీడియోస్ అన్నీ మీరు చూడాలి అనుకుంటే లింక్ ఓపెన్ చేస్తే ఇంకొద్దిగా వీడియోస్ చూసేందుకు అవకాశం ఉంటుందన్నమాట. సో ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తూ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. And thank you so much అండి. Thanks for watching everybody.